ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. తన మాటకు అందరూ విలువనిస్తారు. కొత్త కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వాటి వల్ల మేలు జరుగుతుంది. మీ సంతానం వల్ల కుటుంబానికి మేలు జరుగుతుంది. కుటుంబానికి అండగా ఉంటారు. వ్యవసాయదారులకు వారి కృషిని బట్టి ఫలితాలు ఉంటాయి. మీ బంధుమిత్రులు అవసరాలకు తగిన సహాయం చేస్తారు. గ్రహ బలం మీకు అనుకూలంగా ఉన్నందున మీరు ఊహించని ధనలాభం ఉంటుంది. మీరు నిదానంగా ఉండటం వల్ల రాబోయే ఇబ్బందుల నుండి తప్పించుకోగలుగుతారు. చిక్కులు చికాకులు తొలగిపోతాయి. కిరాణా, ఫ్యాన్సీ వ్యాపారస్తులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. అనుకున్నవి సాధిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.